ఉన్నప్పుడే సిలువ ఎక్కక మునిపే ఆయన నామం మహిమపరిచాడంట దేవుడు. నామాన్ని మహిమపరచడం అంటే అర్థం ఏంటంటే, దేవుడే ఆయన నామాన్ని తీసుకొచ్చి ఈ నామము అన్నిటికంటే ఉన్నతమైనది, ఈ నామం గొప్పది, అంటే ఈయన గొప్పోడు, ఈయనకి మీరు లోబడండి అని స్వయంగా దేవుడు చెప్పినట్లయితే అది ఆ నామాన్ని లేదంటే ఆ వ్యక్తిని మహిమపరిచినట్లు లెక్క. హల్లెలూయా. ఇంకో మాట చెప్పాలంటే అందరికీ కూడా ఏమని చెప్తున్నాడంటే, ఈ వ్యక్తి, ఈ పేరు గల ఈ వ్యక్తి అధికారి అన్నాడు, ఈ వ్యక్తికి మీరు లోబడండి అని ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. అది దేవుడు ఒక యేసుక్రీస్తు యొక్క నామాన్ని లేదంటే యేసుక్రీస్తుని మహిమపరచడం అంటే అర్థం అది. ఆమేన్. ఎలా చెప్తావు సహోదరుడా, ఆయన నామం మహిమపరచబడింది ఇదివరకే అని అంటే, ప్రియ సోదరి సోదరా.